ఇమ్రాన్ అన్న వాళ్ళ వీడియోస్ లో కంటెంట్ చేసినప్పుడు కొంచెం చిన్నపిల్లల కంటెంట్ అని చాలా ప్రాబ్లం అయ్యింది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంటే మా బబ్బు విషయం ఎక్కడ ఎత్తొద్దు, అంటే బబ్బు ఉండే వీడియోలో వర్షిత ఉండదు, వర్షిత ఉండే వీడియోలో బబ్బు ఉండరు అని చెప్పేసి. మాకు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది మా జర్నీ. జర్నీ స్టార్ట్ అవ్వక ముందే మాకు తొక్కేయాలని చూస్తున్నారు తెలుసా.
ఏయ్
సో దానికి ఆ కష్టం రాకుండా పెంచాలి. ఇప్పుడు బండి మీద పోతా, నాకు ఏమవుతుందో నాకే తెలియదు. నెక్స్ట్ దాని పొజిషన్ ఏంటి, దాని లైఫ్ ఏంటి, దాని స్టడీస్ ఏంటి. Congratulations Varshitha.
None
Say congratulations. Worked so hard, forgot how to vacate.
So welcome back to Varsha.
Welcome back to Varsha cutie. ఈరోజు అయితే వీడియో వచ్చేసి ఏంటంటే మా ఫ్యామిలీతో నేనైతే సెలబ్రేషన్ చేసుకుంటున్నా. థర్టీ కే అయ్యింది. నా ఛానల్ కి ఇంత సపోర్ట్ చేసినందుకు అందరికి thanks subscribers కి. ఇంకా hundred K, two hundred K, one million అట్లా కావాలని కోరుకుంటున్నా.
First first ఆశలు పెద్దగా వచ్చేసినాయి వర్షితకి.
ఇప్పుడైతే మా ఫ్యామిలీతో అయితే థర్టీ కే celebration's అయితే చేసుకుంటున్నా.
మీ ఫ్యామిలీ పరిచయం చేయి.
ఈమె మా అమ్మమ్మ, ఈమె మా
ఆల్రెడీ మీ అందరికి తెలుసు వీళ్ళ మమ్మీ హీరోయిన్,
మా బాబాయ్, మా బాబాయ్, మా పిన్ని, మా తమ్ముడు, మా ఫస్ట్ చెల్లె, సెకండ్ చెల్లె, థర్డ్ చెల్లె, ఫోర్త్ తమ్ముడు.
వీళ్ళ పిల్లలు.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
ఇంకా అంటే మాకు నాకు ముగ్గురు తమ్ముళ్ళు కూడా ఉన్నారు. ఇంకా వచ్చే ఆగు ఒక నిమిషం ఆగు. రాఖీ పండగకి వాళ్ళని ఇంట్రడ్యూస్ చేస్తాము. ఆ నాకు ఇంకో పిన్ని కూడా ఉంది, మా జేజీ కూడా ఉంది, మా అమ్మమ్మ మా అమ్మ వాళ్ళ మమ్మీ. ఇంకా వాళ్ళని చూడాలంటే నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో పాటు ఉన్నారు.
ఇంకా చాలా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, మంచి మంచి కంటెంట్స్ తో వస్తారు, మంచి మంచి ఫ్యామిలీ కంటెంట్స్ తో వస్తారు అనమాట.
అంటే మాది చాలా పెద్ద ఫ్యామిలీ. ఆ మంచి మంచి కంటెంట్స్ ఇద్దాం అనుకుంటున్నా. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అంటే ఒక త్రీ డేస్ లోనే థర్టీ కే కావడం అంటే అది నార్మల్ మాట కాదు. Thank you so much మమ్మల్ని ఇట్లా ఎంకరేజ్ చేస్తున్నందుకు,
సపోర్ట్ చేస్తున్నందుకు.
అంటే ఫస్ట్ వీడియోకే ట్వంటీ కే అయిపోయింది అనమాట.
సపోర్ట్ చేస్తున్నందుకు.
చాలా హ్యాపీగా ఫీల్ అయింది వర్షిత గానీ వాళ్ళ మమ్మీ గానీ ఇంత సపోర్ట్ చేస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేరు అనమాట. ఫస్ట్ వీడియోకి అంత రీచ్ వచ్చి అంత సబ్స్క్రైబర్స్ కాగానే హ్యాపీనెస్ వేరుంటది కదా. సో అట్లా అని ఫ్యామిలీ మెంబర్స్ చిన్న సెలబ్రేషన్ చేసుకుందాం అని చెప్పేసి అట్లా.
అంటే మీకు చెప్పిన ఆల్రెడీ పోయిన వీడియోలో మా మమ్మీ లేకపోతే మేము లేము. అంటే మా మమ్మీ ఉంటేనే మాకు అన్ని, అంటే మాకు చిన్నప్పటి నుంచి మా వర్షితను చూసుకోవడం కానీ ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో మీకు చెప్పేశాను నేను. సో ఆమె లేకపోతే మేమిద్దరం ఈ స్టేజ్ లో లేకపోతుండే. ఆ ముండి మమ్మల్ని దగ్గరుండి మమ్మల్ని చూసుకుంటుంది కాబట్టి మేము ఇట్లున్నాము. ప్రతి వాళ్ళకి తల్లిదండ్రులు అవసరం అంటారు, కానీ మాకు మా చెల్లెకైతే మా మమ్మీ చాలా, మా డాడీ ఉండే, మా డాడీ చనిపోయినప్పటి నుంచి అయితే మా మమ్మీ చూసుకుంటుంది. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఒకవేళ మా మమ్మీ లేకపోతే మాత్రం ఈ స్టేజ్ ఉండేవాళ్ళం కాదు.
అది
మీరు కూడా చెప్పండి, మీ మన్మరాలు కొత్త ఛానల్ ఓపెన్ చేసింది ఎట్లా అనిపిస్తుంది
నీకు ఎట్లా అనిపిస్తుంది అమ్మాయి?
మంచిగా అనిపిస్తుంది.
నువ్వు ఇక్కడికి వచ్చి
అక్కడికి కాదు, ఇక్కడికి వచ్చి మంచిగా అనిపిస్తుంది.
చెప్పు ఆంటీ.
ఎట్లా అనిపిస్తుంది?
అంటే మీ మన్మరాలు ఇంతమంది గుర్తుపడుతున్నారు ఏడవైనా అంటే నీకు ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది.
మా అమ్మ చిన్న చిన్న వాటికి ఎమోషనల్ అవుతుంది అనమాట. సో ఆమె కొంచెం కళ్ళలో నీళ్ళు వచ్చేస్తుంది.
అంటే ఆనంద అంటారు కదా బాష్పాలు, అవి వస్తున్నాయి.
బాష్పాలు,
అవి ఏమంటారు తెలుగులో, బాష్పాలు బాష్పాలు అవి వస్తున్నాయి అనమాట ఆంటీకి.
ఆనంద బాష్పాలు. సో జ్యోతి, అమ్మ గురించి నువ్వేం నువ్వేం చెప్ప చెప్పాలనుకుంటున్నావు?
చెప్పు.
చెప్పు జ్యోతి.
ఏం లేదంటావు ఏంది
అమ్మ గురించి చెప్పడానికి ఏముంది? అన్నీ మా అమ్మ, అన్నీ మా అమ్మనే మాకు.
అంటే? చెప్పు వర్షక్క గురించి చెప్పు.
వర్షక గురించి చెప్పవా?
చెప్పు చెప్పు మమ్మీ. ఎట్లుంది నీకు వర్షిత వీడియోలు వస్తుంటే ఎట్లుంది?
కొడతా తిడతా మాత్రం అని చెప్పకు.
నువ్వు చెప్పు. వచ్చి నువ్వనే చెప్తావా?
Welcome back to Varsha cutie Anu.
ఈమె ఏమైతుంది నీకు? వర్ష ఈమె ఎట్లుంటుంది? నీతో మంచిగా ఉంటుందా? చెప్పి మా గురించి ఏమని చెప్పు.
I love you Varshitha Anu.
I'm a very good girl, said my old teacher, my dear brother.
నువ్వు కూడా చెప్పు.
ఏ పోరే.
పెట్టు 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 చాలు.
పెట్టింది పాపం.
ఇగో ఇది వీకేసింది.
ఈయనైతే మా బాబాయ్. మా బాబాయ్ ఏంటంటే ఒక డాడీ లేకపోయినా కూడా ఒక డాడీ లెక్క చూసుకుంటాడు. ఏం కావాలన్నా నాకు తెచ్చి పెడతాడు.
చిన్నప్పటి నుంచి ఎక్కువ అంటే ఫాదర్ లేరు కదా, సో వాళ్ళ పిన్ని ఇంకా వాళ్ళ బాబాయ్ ఆ నోటు తెలవకుండా పెంచి ఏది కావాలన్నా ఇట్లా ముందు తెచ్చి పెట్టారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. సో అందుకే వర్షిత ఇంత హ్యాపీగా ఉంటది, ఎప్పుడు ఆ ఫీల్ లేకుండా అట్లా అందరం చూసుకుంటాం అనమాట. ఇప్పుడు మంచిగా మనం సెలబ్రేషన్ చేసుకుందాం. ఇట్లనే ఇంకా సపోర్ట్ చేస్తూ చేస్తుంటే కూడా అమ్మ కూడా ఏమంటారు చెప్పు, మాట్లాడు, నీ వీడియో.
నా వీడియో ఇంకా సపోర్ట్ చేసి ఎన్నో వీడియోస్ కామెడీ అయినా మీకు ఏం కావాలో
ఇలా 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 పైకి వెళ్ళిపోతుంది అనమాట మన వర్షిత.
కామెంట్స్ పెట్టమని చెప్పు.
మీకు ఎలాంటి వీడియోస్ కావాలో మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కమెంట్ సెక్షన్ లో మేము మెన్షన్ చేయండి, తప్పకుండా చేసి అయితే చూపిస్తాము.
చేయండి.
సో పోయిన వీడియోలో కొంతమంది చాలా మంది వరకు బబ్బు బబ్బు అన్నారు. చెప్ అంటే యాక్చువల్లీ బబ్బు గురించి ఎందుకు చెప్పలేదంటే ఆల్రెడీ అంటే అప్పుడు ఇమ్రాన్ అన్న వాళ్ళ వీడియోస్ లో కంటెంట్ చేసినప్పుడు కొంచెం చిన్నపిల్లల కంటెంట్ అని చాలా ప్రాబ్లం అయ్యింది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంటే మా బబ్బు విషయం ఎక్కడ ఎత్తొద్దు, అంటే బబ్బు ఉంటే ఏ వీడియో ఉండదు, అంటే బబ్బు ఉండే వీడియోలో వర్షిత ఉండదు, వర్షిత ఉండే వీడియోలో బబ్బు ఉండరు అని చెప్పేసి అట్లా
అలా అని కాదు, అంటే చిన్న పిల్లలు వద్దు ఎందుకంటే ఆల్రెడీ మీరు చూసినారనమాట. సో అలా అని చెప్పి చెప్పలేదు. సో ఇమ్రాన్ అన్న ఎట్లయితే సపోర్ట్ చేసిండో బబ్బు కూడా అట్లనే సపోర్ట్ చేసిండు.
బబ్బు కూడా అట్లనే సపోర్ట్ చేసిండు.
ఈవెన్ అందరూ అంతే. సో అందుకే చెప్పలే కొంచెం.
పోతే చెప్పొద్దు అన్నారు కాబట్టి చెప్పలేదు, ఏమనుకోకండి చెప్పలేదని.
అండ్
అండ్ బబ్బు వీడియో అంటే బబ్బు వీడియో చెయ్యి, బబ్బుతోని బబ్బుతో చెయ్యి, బబ్బు బబ్బు అన్నందుకు ఇప్పుడు చెప్పాల్సి వస్తుంది. ప్లీజ్ ఇంకొకసారి అంటే బ్యాడ్ కమెంట్స్ పెట్టకండి. మేము చూసే వాళ్ళం కూడా మాకు కూడా బాగుండదు. ఎందుకంటే మేము సింగ్ అంటే అందరం ఆడపిల్లలమే ఉంటాం అనమాట ఇంట్లో. కొంచెం చూసే వాళ్ళకు కూడా మంచిగా అనిపించదు అట్లా పెడితే. సో బబ్బు ఇమ్రాన్ అంటే ఇమ్రాన్ ఎంతనో బబ్బు కూడా అంతనే మాకు. కాకపోతే చెప్పలేదని ఫీల్ అవ్వకండి. ఎందుకు చెప్పలేదంటే ఇగో ఇది రీజన్ అంతే. ప్లీజ్ దానికి ఒకదానికి మాత్రం ఆలోచించండి
అంటే బ్యాడ్ కమెంట్స్ పెట్టే ముందు కూడా ఒకసారి ఆలోచించి పెట్టండి. మీకు కూడా ఫ్యామిలీ ఉంటది, బాధపడతారు. సి ఇప్పుడు మీకు ఎంటర్టైన్మెంట్ చేయడానికే మేము ఏదైనా ఫేస్ చేస్తాము, మిమ్మల్ని నవ్వించడానికి, అది కంటెంట్ వరకే. అంతేగాని మీరు పర్సనల్ గా తీసుకొని క్యారెక్టర్ అయితే మీరు జడ్జ్ చేయకండి. వీడియోలో కనిపించిన క్యారెక్టర్ అట్లా ఉండము మేము, అంతా ఫ్యామిలీ కాబట్టి ఎట్లుండాలో అంతే ఉంటాము.
అట్లా అంతే ఉంటాం,
కొంచెం ఆలోచించి పెట్టండి ఏం పెట్టాలనుకున్నా అంతే. మీరు అనుకుంటే మీరు జడ్జ్ చేయొద్దు, మేమేందో మేమేందో మాకు తెలుసు అంతే.
మాకు తెలుసు అంతే. అంటే లైక్ హారిక చెప్పింది కూడా నిజమే. వాళ్ళకు కూడా అంటే అందరు ఆడపిల్లలు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. కానీ ఒక్కసారి ఆలోచించండి పెట్టే ముందు ఎంత బాధపడతారో ఎదుటి వాళ్ళకి, వాళ్ళకి మాత్రం వాళ్ళు ఫేస్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది.
ఇప్పుడు ఒక ఒక వ్యక్తి ఒక మాట అనేస్తాడు, అదే వాళ్ళ సిస్టర్ ని గాని వాళ్ళ అమ్మని గాని వేరే వాళ్ళంటే ఎందుకు తీసుకోలేరు? అంటే ఎవరన్నా ఇంట్లో ఫ్యామిలీ ఉంటారు కదా, సేమ్ అట్లనే అందరిని చూస్తే కూడా అట్లనే అనుకొని నవ్వుకుంటూ ఉండాలి. కానీ ఆ మాటలు అనడము, ఆ తొక్కేద్దామని చూడడము ఇట్లాంటివి కొంచెం ఆపుకోండి. మీరు ఎంత అయినా ఇంకొకటి ఏంటంటే మీరు ఎంత ఏడుస్తే మేము అంత ఎదుగుతాము, మాకు అదొక నమ్మకం అంతే.
అంతే ఇదే అంతే అంతే.
అందుకే మేము ఎవరన్నా తిట్టినా
ఇంకోటి కూడా ఇంకేంటో తెలుసా హారిక, యాక్చువల్లీ ఈ మధ్య మా రిలేషన్స్ కూడా ఇట్లా చెప్పిన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ అయ్యింది అని అంటే అమ్మ అంటే మేము పెట్టుకొని ఎక్కడ మాకు హైక్ వచ్చేస్తుందో, మేము ఎక్కడ ఎక్కువ ఎదిగిపోతామో అని చెప్పేసి అదొక టైప్ ఆఫ్ కుళ్ళు పెట్టుకున్నారు తెలుసా. అది ఎందుకో నాకు అర్థం కావట్లేదు. మాకు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది మా జర్నీ. జర్నీ స్టార్ట్ అవ్వక ముందే మాకు తొక్కేయాలని చూస్తున్నారు తెలుసా,
ఏయ్ అంటే ఒకళ్ళు ఎదుగుతే పక్కన చూడలేరు ఎట్లా.
తట్టుకోలేరు. కానీ ఇంకొక మాట చెప్పదలుచుకున్నా, పడ్డోడు ఎప్పుడు చెడ్డోడు కాదు.
ఈ సెకండ్ టైం ఎవరు రిపీట్ చేయడము.
ఈ నిజంగా చెప్తున్నా, పడ్డోడు ఎప్పుడు చెడ్డోడు కాదు. ఏమైనా ఎంతవరకు ఏం చేసుకున్నదని మాకు తెలుసు, మాకు తెలుసు, మా మనసులకు తెలుసు. అది వాళ్ళ మనసులకు తెచ్చుకుంటే చాలు. వాళ్ళ ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారు, కానీ మేము రోజు ఎవరిని ఏం అనలేదు ఇంతవరకు. మా రిలేటివ్స్ కి ఇదైతే మళ్ళీ మళ్ళీ ఏదేదో దానికి ఏదో చేసుకోకండి. సో ప్లీజ్ కొంచెం బ్యాడ్ కమెంట్స్ ఆపేసి కొంచెం పాజిటివ్ వైపులోనే చూడండి.
అండ్ ఇంకోటి ఎందుకు వర్షితకి ఛానల్ ఓపెన్ చేసింది మెయిన్ రీజన్ అంటే వాళ్ళ మమ్మీ ఎట్లాగో ఇప్పుడు జాబ్కి వెళ్తే తన కాళ్ళ మీద తను బతకాల ఎప్పటికీ అని చెప్పేసి, ఏ టైంలో నేను ఎట్లుంటానో తెలియదు, సో తనకు కూడా తెలిసి రావాలి ఫ్యూచర్లో ఏ ప్రాబ్లం ఉండొద్దు, తనకు కూడా అలవాటు అవుతుంది అని చెప్పేసి అట్లా ఓపెన్ చేసాం. ఏదో పైసలు ఇట్లా వచ్చేయాలి, ఇట్లా
ఇన్కమ్ వచ్చేస్తుంది మాకు, వచ్చి వాడి అయిపోతుంది, మేము ఫ్లాట్లు కొనుక్కోవాలి, మేము ఇల్లులు కొనుక్కోవాలని కాదు. ఎందుకంటే నేను ఒక్కదాన్నే. మా అమ్మ అన్న మమ్మల్ని ఎన్ని రోజులు చూస్తుంది చెప్పండి? ఇన్ని రోజులు సాధింది మమ్మల్ని, ఇంకెక్కడ ఇంక ఇంకెట్లా ఏ కష్టం చేసి చూస్తుంది చెప్పండి? మా అమ్మ బయట నార్మల్గా ఎంత కష్టం చేస్తుందో మా అమ్మకి తెలుసు. నేను మా అమ్మ చేసే పని కూడా చెప్పుకోదలుచుకోలేదు, ఎందుకంటే అది కూడా కొంచెం వాళ్ళ వాళ్ళ మెంటాలిటీతో ఆలోచించి ఏదో చెప్పేస్తారు. సో నేను చెప్పుకోదలుచుకోలేదు. ఆ బిడ్డ ఆ కష్టం నా బిడ్డకు రావద్దు, మా తల్లికి కూడా రావద్దు. ఇంకా మీదట నేనున్నా మా అమ్మని మా మా వర్షం చూసుకోవడానికి.
వర్షితన్
సో దానికి ఆ కష్టం రాకుండా పెంచాలి. ఇప్పుడు బండి మీద పోతా, నాకు ఏమవుతుందో నాకే తెలియదు. నెక్స్ట్ దాని పొజిషన్ ఏంటి, దాని లైఫ్ ఏంటి, దాని స్టడీస్ ఏంటి అని చెప్పేసి ఆలోచిస్తున్నా, అంతేగాని
అంటే వాళ్ళ మమ్మీ యూట్యూబ్ పైన కూడా డిపెండ్ అవ్వమని లేదు. సో తన స్టడీస్ తనకే. సో కొంచెం ఏంటంటే ఒక బ్యాక్ సపోర్ట్ లాగా అంతే.
ఉంటుందని
ఇంకొకటి ఏంటంటే సి అక్క వాళ్ళు ఏడుస్తారు వీళ్ళు ఏడుస్తారు ఫ్యామిలీ ఏడుస్తారు అని కాదు. సో ఎంతమంది ఎంత ఏడిచినా మనము ఏది పట్టించుకోకుండా మనం స్ట్రాంగ్ ఉంటేనే అన్ని పనులు అవుతాయి.
అది కాదు హారిక. అట్లా అంటే కొంచెము ఎందుకైనా బాధ అనిపిస్తుంది. అట్లా ఎందుకు అనడం చెప్పు, నాకు అర్థం కాదు. ఉంటది ఎవరికైనా ఫ్యామిలీ ఉంటది, ఎవరి జోలికన్నా పోతున్నామా మేము?
మేము కానీ స్టిల్ ఇప్పటి వరకు ఎవరి గురించి ఏడా బ్యాడ్ గా మాట్లాడలేదు, మాకు అందరు మంచిగా చేసినారు. కానీ ఎందుకు మేము ఏదైనా చేద్దామని అంటే ఇట్లా ఫ్యామిలీస్ కానీ ఎందుకు వస్తారో అర్థం అవ్వట్లే, ఆ ఫీల్ తో నేడుస్తారు. కానీ నిజం చెప్పాలంటే పూర్ ఫ్యామిలీలో మిడిల్ ఫ్యామిలీలో ఉండే హ్యాపీనెస్ దేంట్లో ఉండదు.
ఉండదు
నిజం ఇదైతే నిజంగా పూ ఏమంటారు మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో కారం పెట్టుకున్న తిన్న హ్యాపీనెస్ వేరే ఉంటది. కానీ ఆ ఇంకా కొన్ని కొందరు మాటలు వింటుంటే అయితే అవి
అంటే అంతే, అవి చెప్పుకోలేం కూడా. ఎక్స్ అంటే వాళ్ళు వాళ్ళు తలుచుకొని ఉండే వాళ్ళే ఫీలింగ్స్ అర్థమవుతాయి. సో జ్యోతి, సో ఇప్పటి వరకు సాడ్ స్టోరీ అయిపోయింది చెప్పుకున్నాం కాబట్టి. జ్యోతి, నీకు ఎట్లా అనిపిస్తుంది ఛానల్ పెట్టినందుకు?
చాలా హ్యాపీగా ఉంది.
అంతే అదొకటే చెప్తావు, ఇంకేం చెప్పవా? చాలా హ్యాపీగా ఉంది అదేనా
అని చెప్పా.
చెప్తే ఇంకొకటి
మాట్లాడతావు కదా. మా చెల్లె చెప్తా, ఇంకా నెక్స్ట్ నుంచి మా చెల్లెని కూడా వీడియోస్ లో పెడతా. అది స్పాంటేనియస్ పంచెస్ వేసేస్తారు, మీరు నవ్వలేక చచ్చిపోతారు. అట్లా చూడడానికి అంత అమాయకంగా కనిపిస్తుంది కానీ అసలు అమాయకురాలు కాదు.
సరే వాళ్ళ బాబాయ్ని సంథింగ్ వాళ్ళ బాబాయ్ని అడుగుదాం, వాళ్ళ పిన్ని గురించి ఏం చెప్తాడు
ఓ ఇది నా పిన్నే కదా, నా భార్య కదా.
అంటే ఇది నా బాబాయ్ పిన్ని చెప్తున్నా. పిన్ని ఇటు కొంచెం ఇటు రండి.
చెప్పు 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 జ్యోతి గురించి చెప్పాలి.
ఏం చెప్పాలి అవన్నీ అడుగు, అడిగి
ఎందుకు చెప్తా మేమా జర్నీ చేసింది మీరు
ఆహా, ఏం చెప్పాలి
కాదు ఎందుకు చెప్పాలి అడిగి ఆగు సరే, ఎందుకు ఇవన్నీ బయట పడతాయి అన్న? వైఫ్ అంటే ఇట్లుంటుందని చెప్పుకుంటేనే కదా వాళ్ళకి కూడా తెలుస్తుంది.
అంటే మీ వైఫ్ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
లైఫ్
వైఫ్ is life.
Wife is life అని చెప్పేసి ఒక్క మాటలా?
ఒక్క మాట అడిగాను కదా.
కాదులే, వెనకాల ఆ లైఫ్ వెనకాల ఎన్నో చెప్తాడేమో చెప్పలేను. మా జ్యోతి కళ్ళతో బెదిరిస్తుంది మా చెల్లె.
అవునా?
లేదు లేదు లేదు,
అవునా?
చాలా మంచిది,
చెప్పండి.
అన్ని అయ్యా చూపులతోనే చూపులతోనే బెదిరియడం అన్ని.
మంచిగా చూసుకుంటుంది నన్ను మాత్రం.
మిమ్మల్ని వీళ్ళు అంటే లైక్ మీ పిల్లలు
పిల్లలు అంటే అర్థం కాలేదు.
అంటే ఎట్లుంటారు మీతోని అంటే ఎట్లా
రాక్షసులు వాళ్ళు. ఆమె పెద్ద రౌడీ, ఈమె అసలైన రౌడీ, ఈమెనేమో వాళ్ళ రౌడీ.
మీరన్నా చెప్తారా అన్న గురించి? ఏం ఈ అక్క ఏం చెప్పాలి అనే థాట్లోనే ఉంది ఇంకా చెప్పండి.
చెప్పే చెప్పు.
అంటే మీరు నాకు ఇవన్నీ అడుగుతారని నాకు ఫస్ట్ తెలియదు, జస్ట్
సరే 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 వద్దు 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 చెప్పాలి.
ఆహా, అడిగితే ప్రిపరేషన్ అవుతున్నా, ఇట్లా చెప్పాలి అట్లా
లేకపోతే ప్రాక్టీస్ అయ్యి
ప్రిపేర్ అవుతుండే కరెక్టే.
చెప్పాలి.
మళ్ళా ఏమంటారు ఆమె సైడ్ చేస్తారేమో. చెప్పండి హస్బెండ్ గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు? మీ లైఫ్ అని అంటే చెప్పకండి, వేరే చెప్పండి.
చెప్పు చెప్పు జల్దీ.
జాగ్రత్త, ఇక్కడ ఇది ఉంది, దాన్ని కొట్టేది ఇక్కడ కొట్టేస్తా.
అయ్యా
లవ్ మ్యారేజ్ చేసుకునే అంటే లవ్ మ్యారేజ్ చేసుకోవద్దు, మ్యారేజ్ చేసుకోవద్దు అట్లా అంటారు, కానీ అందరికి అట్లనే ఉండదు.
అండర్స్టాండింగ్ ఉంటే అన్ని బంధాలు
అండర్స్టాండింగ్ ఉంటే అన్ని బాగుంటాయి.
మంచిగా ఉంటాయి
మంచిగా ఉంటాయి అంతే.
మా ఆయనతో అయితే నేను చాలా హ్యాపీగా ఉన్నా.
అంటే హండ్రెడ్ మేము కూడా చూస్తాం కదా, మా దగ్గరనే ఉంటుంది మా చెల్లి. ఎందుకంటే మేము పెట్టుకోవడానికి రీజన్ ఏంటంటే దానికి చిన్న చిన్న పిల్లలు ఉన్నారనమాట. సో వాళ్ళని కూడా చూసుకోవడానికి వీలుగా ఉంటుందని మా పక్కన ఇల్లే తీసుకున్నారు. సో అటు ఇటు షఫుల్ అవుతుంటారు అనమాట, అడిగి ఇడిగి.
మొత్తం జాయింట్ ఫ్యామిలీ,
అంటే ఒకరిని వదిలి ఒకరు ఉండలేరు. సో మా బాండింగ్ అట్లుంటది. నాకు ఇంకొక అన్న ఇద్దరు తమ్ముళ్ళు కూడా ఉన్నారు. నేను వాళ్ళ వాళ్ళ గురించి నెక్స్ట్ వీడియోలో పరిచయం చేస్తాను మీకు. నెక్స్ట్ రాఖీ ఉంది కదా, ఆ పండుగ ఆ పండుగలో ఎవరెవరు వస్తున్నారు ఏంటని చెప్పేసి
మొత్తం ఫ్యామిలీని మొత్తం దింపేస్తుంది అనమాట నెక్స్ట్ వీడియోలో. వెయిట్ చేస్తుండండి.
ఇంట్రడ్యూస్.
అంటే ఫ్యామిలీ కంటెంట్స్ చేద్దామని ఫిక్స్ అయింది అనమాట అక్క కొన్ని డేస్. సో అట్లా అని చెప్పి అక్క థర్టీ కే సెలబ్రేషన్ చేద్దాం. ఈడ కే కే షాప్ లో లేదంట, అందుకే మర్చిపోయారు, థర్టీ ఒకటే పెట్టినారు.
Thank you. మళ్ళీ చలో
రెడీయా?
Congratulations Varshitha.
Say congratulations. Work so hard, forgot how to vacation.
జరగ
దా వర్షిత నించో
ఏయ్ నించో వర్ష, నించో వర్షిత.
ఆగాలి వెళ్ళాలి.
అక్క, పట్టుకో, కట్ చేయండి.
మా మా అమ్మ ఫీలింగ్ ఏం తెలుసా ఇప్పుడు?
మమ్మీ ఇప్పుడు మా అమ్మ ఫీలింగ్ రియల్ గా చెప్పనా, సెలబ్రేషన్ అంటారు వీళ్ళు, దుంపలేగా ఇల్లంతా చెత్త చెత్త చేసి పడేసిర్రు.
అయ్యో నా బైక్ కీస్ పెట్టినా
ఉంటాయి ఉంటాయి ఇన్నే ఉన్నాయి.
ఇట్లా కలిసిపోయినట్టు కొంత.
So thank you so much for thirty K celebration. Fifteen fifteen
ఎందుకక్క చేద్దాము,
కాదు.
సో గైస్ ఫస్ట్ ముద్ద అయితే మీకే తినండి.
ఎందుకంటే
నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా గాయస్, ఒక ఫస్ట్ మీకు నాకు అనుకున్నా మీకు పెట్టేస్తుంది చూసిరా.
అంటే ఫస్ట్ వాళ్ళు మనకంత సపోర్ట్ చేయడం వల్లనే మేము ఈ రోజు ఇక్కడ ఉన్నాం కాబట్టి మీ తర్వాతనే మాకు ఎవరన్నా.
కరెక్ట్, అవును అవును అవును.
So thank you so much మాకందరికి ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు. ఎప్పటికీ మాకు ఇట్లానే సపోర్ట్ చేయాలి, మేము మంచి స్టేజ్లో ఉండాలి. మేము మీ గురించి ప్రేయర్ చేస్తాము, మీరు కూడా మా గురించి మంచిగా ఉండాలని ప్రేయర్ చేయండి. సో పెట్టు మీ మమ్మీకి.
నువ్వు పెడతావా?
పెట్టు.
ఓసిడి పేషెంట్.
అవునా? ఉంటాను ఒకళ్ళు ఇంట్లో అట్లా
నువ్వు మంచిగా ఉంటావు. ఏ గంట పెద్దగా వస్తున్నావు అమ్మ నువ్వు?
ఏ వీడియో.
వీడియో అది.
పోనీ, అది మన లాంగ్వేజ్ అంతే.
Congratulations Varsha.
Harika, thank you so much.
Harika, thank you so much.
Congrats Varsha.
వద్దొద్దా
కదా.
అగో నువ్వు నువ్వు కేక్ తినవా?
వద్దొద్దు, పూసుకోకండి, వద్దొద్దు, మంచిగా చేద్దాం.
ఎట్లా పెడుతుంది?
కంగ్రాట్స్ చెప్పు.
కంగ్రాచులేషన్స్ వర్షిత, నువ్వు త్వరలో హండ్రెడ్ కే కావాలని కోరుకుంటున్నాము.
అమ్మా మను ఇది
ఇంకా
తొందరగా థర్టీ కే అయినందుకు.
ఇప్పుడు హాస్పిటల్ పోతే డాక్టర్ ఎట్లా తిడతాడు తెలుసా? లిప్స్టిక్.
సో అందరూ నన్ను కామెంట్లో ఏం అడుగుతున్నారంటే వర్షితకి ఎందుకు ఇంతగానో అన్నిట్లో పక్కన ఉంటారు అని అడుగుతారు. సో ఎందుకంటే ఈమె నాకు ఫస్ట్ ఎట్లా అంటే ఈమె టీంలోకి వచ్చినప్పటి నుంచి నాకు చాలా క్లోజ్. ఎట్లా అంటే నాకు చిన్న చెల్లి లేదనమాట. సో అట్లా ఉంటాం ఇద్దరము. ఎట్లా అంటే చాలా క్లోజ్, ఏదున్నా ఇద్దరం షేర్ చేసుకుంటాము. సో అట్లా అని చెప్పి నేను సపోర్ట్ చేస్తా. అంత మీరు ఏదో కుళ్ళు గిల్లుతో కాదు, ఏమంటే నాకు కొంచెం వేరే అంతే. ఎట్లా అంటే ఒక ఓన్ సిస్టర్ లా చూసుకోవాలనిపిస్తే చూసుకుంటా కూడా ఎప్పటికన్నా. సో అట్లా అనమాట అంతే.
సో మిమ్మల్ని చూసారా గైస్, కేక్ కట్ చేసినప్పుడు ఇది వెలిగించడం మర్చిపోయినా నేను, సారీ.
అయ్యా
మ్యూజిక్.
మళ్ళీ వెలిగిద్దాం. Stand by.
సంతోషం ఎక్కువైపోయింది.
వెలిగి వెలిగియండి, లేకపోతే మళ్ళీ థర్టీ రూపీస్ వేస్ట్ అయిపోతాయి. వీళ్ళిద్దరు చాలా బాగా కొట్టుకుంటారు అనమాట. ఎట్లా అంటే Tom and Jerry's లాగా.
Tom and Jerry.
ఇది ముందు రావాల్సింది వెనకాల.
సో గైస్, ఇంకా కొన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి
ఈ వీడియోతో ఫిఫ్టీ కే అయిపోవాలని చెప్పి కోరుకుంటున్నాం. ఫిఫ్టీ కే అయిపోతే మేము నెక్స్ట్ వీడియో చేస్తాము. సో ఎంత త్వరలో మీరు ఫిఫ్టీ కే చేస్తే అంత త్వరగా మేము వీడియో పోస్ట్ చేస్తాం అనమాట.
కంటిన్యూస్ గా అంత త్వరలో వీడియోస్ పెడుతున్నాం.
Thank you so much for supporting. Like చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ బాయ్ చెప్పండి నువ్వు.
బాయ్.
బాయ్.